ఇంకా అమర్ని వద్దని చెప్పి వాళ్ళ ఆఫీసర్ చెప్తాడు. నీ ఫ్యామిలీ అక్కడ ఉంది కాబట్టి నువ్వు ఈ మిషన్లో పాల్గొనొద్దు దీపావళి మిషన్లో అని చెప్పి చెప్తా ఉంటాడు. లేదు సార్, నాకు నా ఫ్యామిలీ కన్నా దేశమే ముఖ్యం, నేను ఎలాగోలాగా వెళ్తాను సార్ అంటే వద్దు అమర్ అని చెప్పి వాళ్ళు సార్ సీరియస్ అవుతారు. ఇంకా అమర్ కంటితడి పెట్టుకొని సరే అని చెప్పి అక్కడ ఉండిపోతాడు. అప్పుడే ఒక అతను అక్కడ ఉన్న ఆర్మీ ఆఫీసర్లో ప్లాన్ చెప్తా ఉంటాడు. వెనకాల నుంచి వెళ్ళి వాళ్ళు ఎంతమంది వాళ్ళు ఏం చేస్తున్నారు అవన్నీ కనుక్కొని రావాలి సార్ అని చెప్పి. అమర్ ఏమో వద్దు ఇది చాలా రిస్క్ అవుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి అని చెప్పి, నీ దగ్గర ఏమైనా బ్యాక్ బ్యాకప్ ప్లాన్ ఉందా అని చెప్పి అంటే లేదు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే పైనుంచి ఒక మూట పడేస్తారు. అది ఓపెన్ చేసి చూస్తే టెన్షన్ పడిపోతూ ఉంటాడు అమర్ అయితే మాత్రం, ఎవరా అని చెప్పేసి. ఇంకా వాళ్ళ పిల్లలేమో అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న ఒక మనిషిని చంపి కింద మూట కట్టి పడేస్తారు. ఇక్కడ అందరూ కూడా చాలా షాక్ అయిపోయి బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇదంతా వెనకాల నుంచి మనోహరి చూసేస్తూ ఉంటుంది. మనోహరి వస్తుంది అన్నమాట, అక్కడ ఏం జరుగుతుందో చెప్పడానికి అని చెప్పి చూడడానికి అని చెప్పి. ఇంకా అప్పుడే ఇలాగ జరిగిన వెంటనే ఆ ఫోన్ వస్తుంది ఆ టెర్రరిస్ట్ నుంచి అమర్కి. ఏంటి అమర్ మీ పిల్లలు అనుకున్నావా ఏంటి, నెక్స్ట్ వాళ్ళే నిన్నేం డిసప్పాయింట్ చేయలే అని చెప్పి అంటూ ఉంటాడు అతను టెర్రరిస్ట్. సరే అవునా అనుకొని ఇతను అంటూ ఉంటాడు. ఇంకా అమర్ అయితే తెగ టెన్షన్ పరిచి అరుస్తూ ఉంటాడు, అరే ఏదైనా చేసావంటే మా ఫ్యామిలీని నువ్వు వదలరా అని చెప్పి, నువ్వు చే నెక్స్ట్ మీ పిల్లలే చూసుకుంటూ ఉండు, వస్తూ ఉంటారు వాళ్ళు కూడా మూట కట్టి అని చెప్పి అంటూ ఉంటాడు టెర్రరిస్ట్ కూడాను. ఇంకా అమర్ అయితే తెగ కోపంతో ఊగిపోయి ఇంకా వాళ్ళ సార్ ఎంత వద్దని చెప్తే సరే ఇంకా పరిగెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా పైనుంచి వాళ్ళు బాంబులు బుల్లెట్లు వర్షం కురిపిస్తూ ఉంటారు. అమర్ తప్పించుకొని పైకి వెళ్తాడు. ఇంకా వాళ్ళు రౌడీలు అక్కడ చెదకొడుతూ ఉంటాడు. ఇంకా ఇద్దరు రౌడీలు అమర్ని పట్టుకుంటూ ఉంటారు. ఇంకో అతను ఏమొచ్చి కాల్చడానికి ట్రై చేస్తే అంజలి టక్కుమని అడ్డు వస్తుంది. ఇంకా అడ్డు వచ్చిన వెంటనే షూట్ చేసేస్తారు అంజలికి. ఇంకా పడిపోతుంది అంజలి. ఇంకా అందరూ అక్కడ షాక్ అయిపోయి తెగ ఏడుస్తూ ఉంటారు. ఇంకా వెనకాల నుంచి అమ ఆర్మీ వాళ్ళు వచ్చి అమర్ని వాళ్ళ ఫ్యామిలీని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కాపాడుతారు. ఇంకా అమర్ నిన్ను వదలరా అని చెప్పి ఆ టెర్రరిస్ట్తో అంటే, మమ్మల్ని ఏదో పట్టుకున్నాం అనుకున్నామో, మీ పిల్లల్ని మీ ఫ్యామిలీని చంపమని చెప్పి ఒక లేడీ ఫోన్ చేసి చెప్పింది. మా నుంచి థ్రెట్ తీరినా సరే ఇంకా ఆ లేడీ నుంచి మీకు ఇంకా థ్రెట్ ఉంది అని చెప్పి చెప్పిన అంటే అమర్ అక్కడ షాక్ అయిపోతాడు. బాగి కూడా షాక్లో అలా ఉండిపోతుంది. ఇంకా అమర్ అంజలిని మోసుకొని బయట పరిగెట్టుకుంటూ వస్తాడు. ఇంకా రాతో కారు తీసుకురాని వెంటనే అందరూ కలిపి కారులో ఎక్కి ఇంకా పరిగెట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్తారు. అంజలిని ఆక్సిజన్ పెట్టి ఐసీయూలో పెడతారు, సిలైన్ బాటిల్ అన్నీ ఎక్కించి. ఇంకా బాగి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెగ ఏడుస్తూ ఉంటారు. ఇంకా అమర్ అయితే మాత్రం తెగ బాధపడిపోతూ ఉండి అంజలితో అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అక్కడ ఏం జరిగినాయి, ముందు వాళ్ళిద్దరి మధ్యన ఎంత హ్యాపీ మూమెంట్స్ జరిగినాయి అవన్నీ కూడాను. ఇంకా బాగి కూడా అలా గుర్తు తెచ్చుకుంటూ ఉండి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ మనోహరి ఇంకా రణవీర్ అయితే తెగ ఆనందపడుతూ ఉంటారు. నేను అసలు చెప్పింది బాగిని కాల్చమని, తీరా చూస్తే అంజలి ఇదైపోయింది. ఇప్పుడు ఏముంది, మంచి కదా మనకు జరిగింది, అంజలి చచ్చిపోతే నాకు ఈ ఆస్తి అంతటిని కలిపి ఆ పిల్ల డెత్ సర్టిఫికేట్తో పాటు సబ్మిట్ చేస్తే కోర్టులో నాకు నా పేరు మీద వచ్చేస్తుంది ఆస్తి అంతా అని చెప్పి అంటే, ఇంకా అరుంధతి చిన్న కూతురు వల్ల నీకు ఇంత ప్రయోజనం అనమాట, నీ ఆస్తి నీకు వస్తుందిలే మంచిగానే అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి అయితే. ముందు ఆ పిల్ల చావాలి కదా, ఇంకా ఆ పిల్లకి చాక్లెట్లు ఇంకా ఇక్కడ బిర్యానీ ఇంకా కేకులు పిజ్జాలు అన్నీ తినే భాగ్యం ఉందేమో అని చెప్పి అంటే, అందుకే కదా నేను హాస్పిటల్కి వెళ్తానంటుంది, అది ఎంత బతకడానికి ట్రై చేసినా సరే నేను దాన్ని ఎలాగైనా సరే చంపేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి.
నిజంగానే చేయగలవా అంటే నేను అందుకే వెళ్తున్నాను చూడు అని చెప్పి, ఆ దేవుడి దయవల్ల అది బతికిపోయినా సరే నేను చంపేస్తాను అని చెప్పి చెప్తా ఉంటుంది మనోహరి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంకా పైన గుప్తా గారు ఇదంతా ఏం జరుగుతుంది అరుంధతి లైఫ్లో అని చెప్పి అందులో చూస్తూ ఉంటారు అద్దంలోని. అప్పుడు ఏం ఇంక గుప్తా గారు చూస్తూ ఉంటారు అంజలికి బుల్లెట్ తగలదు, తన హాస్పిటల్లో అడ్మిట్ అవ్వదు. అప్పుడే ఇంకా యమధర్మరాజు గుప్తా గారికి ఇలా చెప్తా ఉంటారు, నువ్వు భూమిలోకానికి వెళ్ళవలసిన సమయం వచ్చింది, వెళ్ళాలి అని చెప్పి. అంటే ఇప్పుడు ఈ పిల్ల పిచ్చుకకి ప్రాణాలకు అపాయం ఉందని నన్ను అందుకే మా ప్రభుల వారు కిందకి భూలోకంకి వెళ్ళమంటున్నారా? ఇంక ఇప్పుడు ఆ పిల్ల అరుంధతి ఆత్మ ఇంకెంత శోభిస్తుందో, తనకి ఇంకా ఎంత బాధలు రాసి పెట్టున్నాయో ఏంటో అని చెప్పి గుప్తా గారు తెగ బాధపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ పిల్ల పిచ్చుక బతుకుతుందో లేదో ఏంటో అని చెప్పి. ఇంకా అరుంధతికి ఈ విషయం తెలిస్తే ఇంకెంత బాధపడుతుందో అని చెప్పి కూడా తెగ బాధపడిపోతూ ఉంటారు గుప్తా గారు అయితే మాత్రం. ఇంకా మరి వెళ్ళడానికి రెడీగా ఉంటారు గుప్తా గారు భూలోకంలోకి. మరి ఇంకా మనోహరి ఇక్కడ అంజలిని చంపడానికి రెడీగా ఉంది కదా, మరి చంపేస్తుందా, బతుకుతుందా లేదా అంజలి, లేకపోతే ఆరు ఆత్మ అంజలిని యమధర్మరావు నుంచి కాపాడి తీసుకొస్తుందా? Thank you friends for watching my videos. Please subscribe my channel.